హలో అండి, welcome back to my channel. నేను మీ శిల్పాని. ఈరోజు మన ఛానల్లో నేను బ్రోకలీతో కర్రీ చేస్తున్నాను. యాక్చువల్గా నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కర్రీ, కానీ బాగుందండి టేస్ట్. దానికోసం ముందుగా మనం కాలీఫ్లవర్ని ఎలా కట్ చేస్తామో బ్రోకలీని కూడా అలా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో కొంచెం నీళ్ళు మరగనిచ్చి దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు వేయాలి. వేసి మనం కట్ చేసి పెట్టుకున్న బ్రోకలీని వేయాలి. ఒక పది నిమిషాలు అలా ఉంచేసి తర్వాత వేడి నీటిలో నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఈ కర్రీ చపాతీకి కానీ రైస్కి కానీ బాగుంది. నేను ట్రై చేశాను కదా, చాలా బాగుంది. పోపు దినుసులు వేగాక మనము ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. అంటే నేను యాక్చువల్గా వెల్లుల్లి వేయటం మర్చిపోయాను. ఇదే టైంలో వెల్లుల్లి వేస్తే బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ కావాలి ఉల్లిగడ్డ. కొంచెం మనం ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న బ్రోకలీ వేసేయాలి. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై కానివ్వాలి. కొంచెం చూడండి కలర్ చేంజ్ అయిపోతుంది. మూత పెట్టేసి కొంచెం ఆయిల్లో మక్కనివ్వాలి. ఈలోపు మనం ఒక చిన్న కప్పు పుట్నాలు పౌడర్ చేసి పెట్టుకోవాలి. పుట్నాల పౌడర్ వేయటం వల్ల కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మన కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం ఒక స్పూన్ వేసాను నేను, ఉప్పు కూడా ఒక స్పూన్ వేసాను. కొంచెం ధనియాల పొడి, ఆల్మోస్ట్ మక్కిపోయింది. కొంచెం జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి వేసాను. ఇప్పుడు పుట్నాల పౌడర్ వేయాలి. యాక్చువల్ ఏంటంటే అంటే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అన్న కదా, కొంచెం పుట్నాల పౌడర్ ఎక్కువైపోయింది. దానివల్ల నాకు కూర కొంచెం ముద్దలాగా వచ్చింది. కాకపోతే కొంచెం తక్కువ వేసుకోవాలి పుట్నాల పౌడర్. అలా వేసుకోవడం వల్ల పొడి పొడిగా ఉంటుంది. మీకు పొడిగా కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, కొంచెం ముద్దలా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మంచిగా మనం వేసిన ఉప్పు, కారం, మసాలా అంతా ముక్కలకు బాగా పట్టేసింది. నాకైతే చపాతీలో కంటే రైస్లోకి ఈ కర్రీ చాలా బాగా నచ్చింది. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అంతా దగ్గర పడిపోయింది. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని దించేయడమే. బ్రోకలీ కర్రీ రెడీ. అంటే యాక్చువల్ నేను ఫ్రై చేయకపోయాను, బట్ కర్రీ అయిపోయింది. బట్ బాగుందండి ఇలా కూడా చపాతీలో కూడా పర్వాలేదు, టేస్ట్గానే ఉంది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ లైక్ చేయండి, కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఇంతసేపు నా ఛానల్ చూసినందుకు చాలా thank you. అంతే అండి. చూడండి, నేను కొత్తిమీర లాస్ట్లో వేశాను. నాకు ఏ కర్రీలో కానీ కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవరే వేరండి, సూపర్ ఉంటుంది.